అంతే పెట్టిపోయారు.
పోలీసులు కంప్లైంట్ చేశారా? ఇప్పుడేనా?
ఈ చిట్టి బాక్స్ కూడా ఉన్నాయి చూడు.
ఎంపీయూపీ స్కూల్, ఇర్లపాడు, మర్రిపాడు మండలం. నా పేరు బ్రహ్మయ్య, నేను హెడ్ మాస్టర్ని. నిన్న సోమవారం సాయంత్రం యథావిధిగా మేము రోజులాగానే ఇక్కడ స్కూల్ అన్నీ క్లోజ్ చేసుకొని డోర్లు లాక్లు వేసుకొని వెళ్ళాం. రాత్రి పొద్దున మేము తొమ్మిది గంటలకు యథావిధిగా ఎనిమిది ముక్కాలకు మేము స్కూల్ తీసాం. తీసేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఆఫీస్ రూమ్ డోర్ పగలగొట్టి లోపల ఉన్నటువంటి స్మార్ట్ టీవీని, ఒక ఆరు ఫ్యాన్లను ఎవరో దొంగలించుకొని వెళ్ళారు.
దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు.
దీని మీద పోలీసులకి, మా పై అధికారి ఎంఈఓ గారికి, మా ఏఈ గారికి అందరికీ కంప్లైంట్ చేశాం. పోలీసు వారు వచ్చి మా స్కూల్లో కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
అంతే పెట్టిపోయారు.
పోలీసులు కంప్లైంట్ చేశారా?
మర్చిపోయినా.
ఇప్పుడేనా?
ఈ చిట్టి బాక్స్ కూడా ఉన్నాయి చూడు.
చిక్కీ బాక్స్ కూడా తినుకుంటున్నట్టున్నారు కదా. అవును సార్, చిక్కీ బాక్స్ కూడా ఉంది.